హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Multi Homes Properties and Constructions. ఈ వీడియోలో మీకు చూపించే ఈ హౌస్ అయితే మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా అతి తక్కువ కాస్ట్లో మనకి సేల్కి అయితే ఉందండి. సో మీరు చూస్తున్నారుగా, జూమ్ చేయించిందంతా కూడా మెయిన్ రోడ్ అండి ఇది. సో ఇదంతా కూడా మనకి ఈ హౌస్ అయితే పూర్తిగా మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్డు. సో మీరు ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూస్తున్నారు. సో మీరు two B H K individual house అతి తక్కువ కాస్ట్లో కావాలనుకునే వాళ్ళు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి డీటెయిల్స్ చూడండి. సో చూసిన తర్వాత స్క్రీన్ పైన యాడ్ నెంబరు చెబితే ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మేమైతే ఇస్తామండి. ఇది ఫ్రంట్ అంతా కూడా కారిడారు. సో మెయిన్ డోర్ కూడా లేటెస్ట్గా డిజైన్ చేశారు. ఇదంతా కూడా మనకి ఉత్తరం వైపు సందు. సో ఇదంతా కూడా మీకు మెయిన్ ఎంట్రన్స్ అండి, మెయిన్ డోరు. సో మనకి మొత్తం ఫ్లోరింగ్ కూడా మనకి గ్రానైట్ అయితే డిజైన్ చేశారు. సో పైన మనకి జిప్సమ్ సీలింగు, అలాగే వాల్స్ కూడా మంచి కలర్ఫుల్గా పెయింటింగ్ డిజైన్ అయితే ఇచ్చారండి. సో మనకి టీవీ యూనిట్ క్యాబిన్ ఇది, ఇదంతా హాల్ ఏరియా. సో మనకి విండోస్కి కూడా గ్రిల్స్ కూడా మనకి స్టెయిన్లెస్ స్టీలేనండి. సో ఇదంతా కూడా మెయిన్ డోరు లేటెస్ట్గా సన్గ్లాస్తో డిజైన్ చేశారు. సో ఇదంతా కూడా చూస్తున్నారు మీరు, ఇదంతా కూడా స్టీల్ ఐరన్ గ్రిల్. అలాగే మీకు ఈ వాల్కి చూసిన పెయింట్స్ చూస్తారు కదా, చాలా చక్కగా డిజైన్ చేశారు. సో ఇదంతా టీవీ యూనిట్ క్యాబిన్. సో మీకు ఫస్ట్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. సో మీరు వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చాలా బాగుంటుంది హౌస్ అయితే మెయిన్ రోడ్డుకి దగ్గరగా. ఇది టోటల్గా మనకి ఎనభై నాలుగు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూము. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి పైన జిప్సమ్ సీలింగు, కలర్స్ కానీ కబోర్డ్స్ కానీ అన్నీ కూడా చక్కగా డిజైన్ చేశారు. సో మాన్యువల్గా చేశారండి, ప్లైవుడ్ సన్గ్లాస్తో మనకి మాన్యువల్గా చేశారు ఈ కబోర్డ్స్, కంపెనీ కబోర్డ్స్ అయితే కాదు. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్, అలాగే మనకు వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. సో ఈ హౌస్ వచ్చేసి మనకి ఎనభై నాలుగు గజాల్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, మెయిన్ రోడ్డుకి దగ్గరగా. vijayawada singnagar పైపుల రోడ్ నుంచి మనకి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సో ఇదంతా కూడా కిచెన్ ఏరియా. సో కిచెన్ ఏరియాలో కూడా చూడొచ్చు మీరు, అటకు కూడా కబోర్డ్స్ అన్నీ కూడా కబోర్డ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. సో మనకి బాస్కెట్స్ అన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. సో ఈ హౌస్ కాస్ట్ అయితే మనకి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. సో ప్రైస్ అయితే అదేం ఫైనల్ ఏం కాదు, ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. సో ఇదంతా కూడా ఒక చిల్డ్రన్ బెడ్రూము, పక్కా వాస్తు ప్రకారం ఉంటుందండి. అన్ని అప్రూవల్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్ వస్తుంది. సో మీకు బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే ఏర్పాటు చేసి పెడతాం మొత్తం కూడా. సో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ నుంచి మీకు అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ అయ్యే వరకు పూర్తిగా మేమే ఈ హౌస్ దగ్గరుండి ఫాలోఅప్ చేస్తాం. సో మీరు ఎవరైనా ఈ హౌస్ చూడాలనుకునే ఇంట్రెస్ట్ పర్సన్ ఉన్న వాళ్ళు అయితే స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇదంతా కూడా చూస్తున్నారు, ఇదంతా చిల్డ్రన్ బెడ్రూము. సో మీకు తూర్పు వైపు ఇదంతా కూడా మనకి సొంతలో ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. సో చూడొచ్చు.
అటాచ్డ్ ఒకటి ఉంది మనకి, కామన్ బాత్రూమ్ ఒకటి ఉంది. పైన వేస్టేజ్ సామాన్ అటక్ కూడా ఇచ్చారు. సో ఈ హౌస్ కాస్ట్ అయితే యాభై ఐదు లక్షలు. So two B H K independent house, main రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు నచ్చితే ఈ house K V L multi home properties వాళ్ళు మాట్లాడి ఒక మంచి ప్రైస్కి అయితే ఇప్పిస్తాం మేము. సో విజిట్ చేయండి. Thank you.